అది గురించి మా మాట్లాడేది లేదు. ఇంకా ఏమన్నా అంటే ఏనుగు పోతా ఉంటుందప్పా.
కాదు, ఎత్తేసి అలా.
జనమంతా ఏనుగు చూస్తారా, కుక్కలు చూస్తారా? ఏం కుక్కలు చూస్తారా? చూస్తారా? అసమర్థుడు అంట. అసమర్థుడు అంటే ఎందుకు ఓడిపోయినప్పా? అసమర్థుడు కదా, నువ్వు మంత్రి కాబట్టి ఎందుకు ఓడిపోతున్నావు? అదేమో సెల్ఫీలు వేస్తాను, సెల్ఫీలు వేస్తుంట. సెల్ఫీలో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు కదా లాస్ట్ టైం. ఎవరు ఇప్పుడు కాదు పక్కనే కే భయాల కేశవ ఉన్నాడు కదా, వాళ్ళు సెల్ఫీలు తీ పంపను పంపకపోతుందా? సెల్ఫీలు పంపిస్తాడు. పంపి నువ్వు ఉన్నప్పుడు అంటే గవర్నమెంట్ ఉన్నప్పుడు సెల్ఫీలు ఉంటాయి, లేకుంటే సెల్ఫీలు ఉంటాయి. పర్మిషన్ రెడీగా లేదేమే. నాదినే అరవై వేల ఓట్లు గెలుస్తాంట. అది నా ఇంట్లో నిద్రపోతాయి కదప్పా. ఇంతమంది చేర్పించే పని ఏముంది? జనం కలిసి జనం కలిపే ఉంది. మేము గెలాలని ఉన్నాము, ఒక ఓటు గెలాలా ఎంత దానికి కష్టపడుతున్నాము.
అంతేలే.
ఆయన అరవై వేలు మీద గెలిచిన మన సబ్జెక్ట్ వద్దు, ఏమంటే వద్దు, అసమర్థుడంట. సమర్థుడు అంటే నువ్వు ఎందుకు ఓడిపోతుంది, నీ పార్టీ ఎంత స్థితి ఓడిపోయింది? ఆయన లోకేష్ బాబు పెద్ద ఏమే లోకేష్ బాబు ఏమి ఒక ఎమ్మెల్యే కాకుండా యాదో ఎమ్మెల్సీని వాళ్ళ ఆయన సీఎం, ఇతను ఎం మినిస్టర్ అయిపోతా ఒక ఊర్లో ఎమ్మెల్యే కాకుండా వ్యక్తి నా గురించి మాట్లాడతాడా? అంత సమర్థుడు ఎవరు? ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా కష్టకాలంలో పార్టీ అధికారం లేనప్పుడు గెలిచిన వ్యక్తి నేను, సమర్థుడు నేను, వాళ్ళు అసమర్థుడు అంట. ఏమే మనం జనాలు అనుకుంటామంటే ఓట్లు వేస్తాం, గెలుస్తాం. వల్ల ముక్కోటి గెలుపు ఒకటే, ముక్కోటని గెలిపే కదా. అరవై వేలు ఓట్లు వచ్చిన ఎందుకప్పా ఇంత ఇంత కష్టపడేది ఎందుకు? సబ్జెక్టులో ఇప్పుడు అంతా వచ్చినారు, పార్టీలో చేరినారు. ఇప్పుడే వాళ్ళ దగ్గర రికార్డ్ చేయి వాళ్ళు వ్యాపారం చేసినాడు, దొంగ వ్యాపారం చేసినా, ఇసుక వ్యాపారం చేసినా, ఎడన్నా చూపిండి ఒక్కడన్నా ఒక్క ఎడన్నా కానీ బెట్టుగా ఉందంటే ఫలానా ఇల్లు సైట్ కొంటే ఇది కబ్జా చేసిందంట. ఏమే ఆ సైట్ ఉంది కదా, అది రామ మటక రామ చేసినాం కదా, దాని గురించి అది ఒక కామెంట్ అంట. ఏం చేసినప్పుడంటే మీ రెండే దొరికిండే వాళ్ళకి అదే చెరువులోన బోర్లు వేసిందనంట. ఎంత చెరువులో బోర్లు అందరూ వేసారు, యాడ దొరకకుంటే చెరువులో బోర్లు వేసిందంట, ఇది కోర్టులో ఉందంట. ఏమే ఇల్లు
రాఘవ సార్ ఉన్నాడు మిలిటరీ స్వామి ఉన్నప్పుడు ఎందుకంటే బోర్ అది.
కాదు చెప్తాను కాదు. ఏమే అది మూడోది ఆ సైట్ దుడ్లు పెట్టి కొనింది. అది గవర్నమెంట్ పైన రూల్ ప్రకారం తీసుకొచ్చి వాళ్ళు దుడ్లు ఇచ్చి రీచ్ చేస్తున్నాను. ఏం చేసింటే ఈ మూడు ఆయన చేసిన అందరికి తెలుసు. నా నోటి ఎందుకు మీకు తెలీదా? తెలీదా మీకెంత? మరి మాట ముందు వస్తే అసమర్థుడు అసమర్థుడు సమర్థుడు అంటే తెలుసు. ఈ ఎలక్షన్ అని చెప్తారు, జనాలు చెప్తారు. ఎవరు అసమర్థుడు కాదా, జనాలు చెప్తారు, జనాలు చెప్తారు.
అసమర్థత అంటే టీడీపీలో టీడీపీలో టికెట్ ఎట్లా ఇచ్చారు?
అసమర్థ పాలన చంద్రబాబు నాయుడు కొడుకు అసమర్థుడు కాబట్టి చిత్తు చిత్తుగా ఇరవై మూడుకి ఓడిపోయి ఇరవై మూడులు వచ్చిన అది అర్థం కావడం లేదు. సమర్థవంతంగా పరిపాలన చేసినా అది గెలుస్తూ ఉంటాయి. గెలవలేదంటే ఏం అర్థం? నువ్వు సరి చేయలేదని, సమర్థుడు కాదని. ఏం ఎంతవరకు ఉన్నట్లు నువ్వు అసమర్థుడు అసమర్థుడు పెద్ద సమర్థుడు ఇతను గెలువు ఇప్పుడు చూస్తామంట. ఏమే ఛాలెంజ్. వ్యక్తిగత విమర్శలు ఉండకూడదు. ఎంత ఏపా వ్యక్తిగత విమర్శలు మాట్లాడిన ఎప్పుడైనా మాట్లాడినా మాట్లాడదు. ఎందుకు వ్యక్తిగతంగా పార్టీ గురించి మాట్లాడు, మీరు నాయకుడి గురించి మాట్లాడు, అంతేగాని ఈ ఏడుదో అసమర్థుడు, ఇది పెద్ద సమర్థుడు దానికే మన ఓడిపోయింది. ఎవరో విలేకరు బాగుంటుంది చెప్పా. ఏం చెప్పా? ఏ ఆయన నాలుగు ఓట్లు లేదని చెప్పా. ఓడిపిస్తలేదా లాస్ట్ టైం? ఓడిపిస్తా.
లేదా? ఆ మాటలు ఎంత మాట్లాడితే అంత మంచిది. నాకేమంటే ఎవరు కామెంట్ చేసి ఇష్టం లేదు, మీరు అడుగుతున్నా చెప్తున్నాను. ఎవరు ఒకేషన్ చెప్పానా చెప్పానా చెప్తున్నాను.
ఏమి చేత కాదంటాడు.
చాలా కాదు తెలిసి కాదబ్బా, చాలా అయిందని మీరు మీకు తెలుసు కదా.
చెప్పు చెప్పు.
ఎలక్షన్ ఎలక్షన్ ఏం చేస్తున్నావా? అతని గుర్తు పథకం గుర్తుందా చెప్పండి, ఏదైనా ఉందా? రాజశేఖర రెడ్డి అంటే నాలుగు చెప్తారు. ఫ్రీ కరెంట్ ఇచ్చింది ఎవరు? రాజశేఖర రెడ్డి. ఆరోగ్యశ్రీ ఇచ్చింది ఎవరు? ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చింది ఎవరు? వన్ నాట్ ఎయిట్ పెట్టింది ఎవరు? రాజశేఖర రెడ్డి. ఈ నవరత్నాలు, చేదోడు, అన్ని ఎన్ని పథకాలు అనుకుంటారు ఇవి లేదా? గుర్తుండాలి మన అందరికీ. అది పేరు చంద్రబాబు పైన గుర్తు పెట్టాలంటే ఏదైనా గుర్తుంది కదా. పద్నాలుగు అన్ని టెంపరీ పనులు చేసి.